అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాళ మన కిచెన్లో క్రిస్పీ ఆలు ఫ్రై తయారు చేసుకుందాము. కేవలం ఒకే ఒక స్పూన్ ఆయిల్తో ఆలు ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. హెల్దీ వేలో చేస్తున్నామంటే ఎవరికైతే ఇష్టం ఉండదు చెప్పండి. పొటాటోస్ని తీసుకొని శుభ్రంగా కడిగి పొట్టు తీయాలి. తరువాత ఆలూని సన్నని స్టిక్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ముందుగా ఆలూని స్లైసెస్లా కట్ చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా ఫస్ట్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఆ స్లైసెస్ని స్టిక్లా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు మరీ మందంగా లేకుండా అలాగని పల్చగా లేకుండా మనకు ఆలు స్టిక్ అనేది బాగొస్తాయి. మనం ఫ్రెంచ్ ఫ్రైస్కి ఎలా అయితే కట్ చేస్తామో అలా కట్ చేయాలండి. ఇలా పొటాటోస్ అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రిడ్జ్లో ఉన్న కూల్ వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ని పోసి పది నిమిషాల పాటు నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల ఆలూలో ఉన్న స్టార్చ్ అంతా పోతుంది. అలాగే మనకు ఫ్రై కూడా బాగా క్రిస్పీగా వస్తుందండి. పది నిమిషాల తర్వాత వీటిని తీసి ఒక స్ట్రైనర్లో వేసి తర్వాత ఒక పొడి టవల్ పైన ఆరబెట్టి పెట్టుకోవాలి. ఆలూలో తడి అంతా ఏమీ లేకుండా. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకొని one teaspoon cornflour, half teaspoon పసుపు, వన్ టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడ్డ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండి, పావు టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కరివేపాకు, నాలుగైదు పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి బాగా మిక్స్ చేసి మనం ఆరబెట్టి పెట్టుకున్న పొటాటోస్ ఉన్నాయి కదండి, పొటాటోస్ని వేసి ఉప్పు కారం ముక్కలకంతా బాగా పట్టే రకంగా కలుపుకోవాలి. ఇందులోకే వన్ టీ స్పూన్ ఆయిల్ని కూడా వేసి కలపాలి. ఇలా ఉప్పు కారం పొటాటోస్కి బాగా పట్టే రకంగా కలిపాక ఇప్పుడు ఓవెన్ ట్రే తీసుకోవాలి. ఈ ట్రేకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసి ట్రే మొత్తానికి స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఆలూస్ ఉన్నాయి కదండి, వాటినంతా ఒక్కొక్కటిగా ట్రేలో పెట్టుకోవాలి. అంటే ఒకదానిపై ఒకటి కాకుండా విడివిడిగా ఉండే రకంగా ట్రే మొత్తం పరుచుకోవాలి. ఇప్పుడు ఇందులోకే పైనుండి మరో టీ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇక అంతేనండి, మనం ఇంకెక్కడ ఆయిల్ వాడము. ఫస్ట్ మనం పొటాటోస్ కలిపేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసాము. ఇప్పుడు మళ్ళీ ట్రేలో ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాము. వీటితోనే మనకు ఆలు ఫ్రై అయిపోతుంది. ఇక ఓవెన్లో పెడదాం రండి. ముందుగా ఓవెన్ని టూ హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ దగ్గర థర్టీ సెకండ్స్ పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇలా ఫ్రీ హీట్ చేశాక మనం పెట్టి పెట్టుకున్న ట్రే ఉంది కదండి, ఈ ట్రేని పెట్టి ఇరవై నిమిషాలు పెట్టుకోవాలండి. కన్వెన్షన్ మోడ్లో ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక పది నిమిషాలు బేక్ అయిన తర్వాత ఒకసారి కలిపి మళ్ళీ తర్వాత మరో పది నిమిషాలు బేక్ చేసుకుంటే మనకు ఆలు ఫ్రై అనేది సరిపోతుంది. నేను ఇక్కడ బేక్ చేసేటప్పుడు మధ్యలోనే కరెంటు పోయిందండి. ఒక టూ త్రీ అవర్స్ వరకు కూడా రాలేదు. సో నేను వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. మనం ఎలా చేసుకున్నా కూడా బాగా వస్తాయండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసినా బాగానే వస్తాయి, ఓవెన్లో పెట్టుకున్నా బాగా వస్తాయి. ఇక కరెంటు లేదు కాబట్టి నేను తప్పనిసరిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేయాల్సింది వచ్చింది. ఇక వీటిని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న ఆలు ముక్కల్ని వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి, అప్పుడు బాగా క్రిస్పీగా వస్తాయి. ఆలూని ఇలా మనం కలిపి పెట్టాక ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం ఏం లేదండి, వెంటనే వేసుకోవచ్చు. మనం ఇలా కలిపి అలాగే పెట్టేసాము అంటే మనకు ఆలూలో నుంచి వాటర్ వస్తుందండి. కాబట్టి కలిపాక వెంటనే ఓవెన్లో పెట్టేసేయండి. ఓవెన్లో చేసాము అంటే చాలా తక్కువ ఆయిల్తో, కేవలం రెండు స్పూన్ల ఆయిల్తోనే మనకు ఆలు ఫ్రై అనేది రెడీ అవుతుంది. తీసాక ఒక టిష్యూపై వేస్తే ఎక్స్ట్రా ఆయిల్ ఉన్న పోతుంది. చివరగా కొద్దిగా చాట్ మసాలా చల్లుకొని సర్వ్ చేస్తే క్రిస్పీ ఆలు ఫ్రై రెడీ. చూశారు కదండి, ఎంతో simple and tasty crispy aloo fry ready. Oven ఉంటే ఓవెన్లో ట్రై చేయండి, ఓవెన్ లేకపోయినా పర్లేదండి, మనం ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.